హాస్పిటల్లో ఉన్న శ్రీతేజ పరిస్థితి ఇప్పుడిప్పుడే కోలుకుంటుంది, ఆయన పరిస్థితి మాత్రం మెరుగుపడుతుంది అనే విధంగా వైద్యులు మాత్రం రీసెంట్గా చెప్పడం జరిగింది. అయితే ఎప్పుడైతే సంధ్యా థియేటర్ దగ్గర తొక్కిసలాట జరిగిందో అక్కడ రేవతి అనే మహిళ చనిపోయింది. తన కుమారుడే శ్రీతేజ, ఇక్కడ ఉన్నట్టు పిల్లాడు. సో ఈయన మాత్రం అదే తొక్కిసలాట్లో అక్కడ గాయపడ్డాడు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఆయన పరిస్థితి మాత్రం విషమంగానే ఉంది. సో ఇది తెలిసిన తర్వాత చాలా మంది కూడా వివిధ రకాలుగా అల్లు అర్జున్ మీద, పుష్ప 2 టీం మీద మాత్రం విమర్శలు గుప్పించారు. ఏ విధంగా అంటే, మీరు వచ్చినందుకే ఈ సంఘటన జరిగింది, మీరు వచ్చినందుకే వాళ్ళు చనిపోయారు, క్లిష్ట పరిస్థితిలో ఉన్నారు, కనీసం మీ టీం నుంచి కానీ మీ సినిమా రంగం నుంచి కానీ అల్లు అర్జున్ గురించి కానీ ఎలాంటి అక్కడ స్పందన లేదు అనే విధంగా అందరూ కూడా విమర్శలు గుప్పించేసరికి వెంటనే అప్పుడు అల్లు అర్జున్ మాత్రం దానికి రియాక్ట్ అయ్యాడు. ఏ విధంగా అంటే, మాకు ఈ సంఘటన జరిగిందని తెలియదు, మేము సినిమా చూసి ఇంటికి వెళ్ళిన తర్వాత నెక్స్ట్ డే మాత్రం మాకు తెలిసింది, అప్పుడు మేము మాత్రం షాక్ అయిపోయాము, పుష్ప 2 సక్సెస్ కూడా మేము ఎంజాయ్ చేయలేకపోయాము అది తెలిసిన తర్వాత అనే విధంగా చెప్పాడు. సో ఇప్పుడు చూసుకుంటే పుష్ప 2 టీం కానీ అదేవిధంగా ఆల్రెడీ అల్లు అర్జున్ కూడా అరెస్ట్ చేశారు, మళ్ళీ బెయిల్ మీద బయటకు వచ్చాడు, కొంత సమయం ఇచ్చారు. ఈ సమయంలో మాత్రం నువ్వు నిరూపణ చేసుకొని నీది నేరం కాదనే విధంగా కేసును మాత్రం కొట్టేయించుకోవాలి, లేకపోతే శిక్ష తప్పదు అనే విధంగా గవర్నమెంట్ కూడా చెప్పింది. సో ఇప్పుడు చూసుకుంటే అల్లు అర్జున్ కావచ్చు, అదేవిధంగా పుష్ప 2 టీం, అదేవిధంగా అల్లు అరవింద్ అందరూ కూడా డైలీ శ్రీతేజ గురించి అప్డేట్ తెలుసుకుంటున్నారు. ఎప్పటికప్పుడు అక్కడ ఏం జరుగుతుంది, చికిత్స జరుగుతుందా లేదా అన్నీ కూడా వాళ్ళు ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉన్నారు. ఆయన హెల్త్ కండిషన్ గురించి కూడా తెలుసుకుంటున్నారు. అదేవిధంగా సింగపూర్ నుంచి కూడా ప్రత్యేకమైన ఇంజెక్షన్ తీసుకొచ్చారనే విధంగా చెప్తున్నారు. కానీ కొంతమంది ఏమో అది నిజం కాదు, 25 లక్షలని ఇచ్చాడు చెప్పాడు, కానీ ఆ 25 లక్షలు కూడా ఇవ్వలేదు, 10 లక్షలే ఇచ్చాడని చెప్తున్నారు. సో మొత్తానికైతే ఇన్ని రోజులకు అక్కడ కిమ్స్ హాస్పిటల్ యాజమాన్యం డాక్టర్లు అయితే శ్రీతేజ పరిస్థితి ఇప్పుడిప్పుడే మెరుగుపడుతుంది, ఆయన స్పందిస్తున్నాడు, ఇప్పుడిప్పుడే కాళ్ళు చేతులు కూడా కదిలిస్తున్నాడు, కనురెప్పలు కూడా కదిలిస్తున్నాడు, ఇంకా తొందరలోనే కొన్ని రోజుల్లోనే పూర్తిగా కోలుకునే అవకాశం అయితే కనిపిస్తుంది, మేము చేసిన ట్రీట్మెంట్కి ఆయన రెస్పాండ్ అవుతున్నాడు అనే విధంగా ఒక ప్రకటన చేశారు. సో అప్పటి నుంచి ప్రజలందరూ కూడా దీనికి హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. మొత్తానికి తన తల్లి చనిపోయినప్పటికీ ఈయన మాత్రం క్లిష్ట పరిస్థితి నుంచి బయటపడుతున్నాడు, ఇంకా తొందరగా కోలుకోవాలని మేము కోరుకుంటున్నాము, దేవుని కూడా కోరుకుంటున్నాము అనే విధంగా ప్రజలందరూ కూడా ఇప్పుడు ఆశిస్తున్నారు.